ఈరోజు సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు చనిపోవటం జరిగింది. వారి మరణం సిపిఎం పార్టీకి తీరని లోటు. ప్రజాతంత్ర ఉద్యమాలకి, వర్గ పోరాటాలకి, ప్రజా పోరాటాలకి, సామాజిక న్యాయం ఇట్లాంటి అంశాలకి ఒక తీరని లోటుగా ఉంటుంది. దేశం అసలే క్లిష్ట పరిస్థితిలో ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఒక మేధావిని ఈ దేశం కోల్పోయింది. ప్రపంచ దేశాల్లో కూడా పరిచయాలు ఉన్నటువంటి అంతర్జాతీయ నాయకుడిగా కూడా కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు ఉన్నారు. వారి యొక్క మూలాలు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ, ఆంధ్రప్రదేశ్ కాకినాడలో వారి పూర్వీకుల జన్మం ఉన్నప్పటికీ ఆయన జన్మించింది చెన్నైలో, ఆయన విద్యాభ్యాసం హైదరాబాదులో, జేఎన్యూ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీలలో ఆయన గోల్డ్ మెడలిస్టుగా రావటం జరిగింది. ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటంలో వారు తలపడ్డటువంటి ఒక మేధా మేధావిగా కూడా కామ్రేడ్ సీతారాం ఏచూరి ఉన్నారు. బెస్ట్ పార్లమెంటేరియన్ కూడా మూడుసార్లు ఎంపిక కావటం జరిగింది. అజాతశత్రువుగా వర్గ పోరాటాలని ఒక పక్క, అట్లాగనే ప్రపంచంలో దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తూ పరిశోధిస్తూ అనేక సమగ్రమైనటువంటి అధ్యయనాలతోని ఈ సమాజాన్ని విశ్లేషించినటువంటి ఒక మేధావి. అటువంటి మేధావి ఈరోజు చనిపోవటం అనేది ఈ దేశానికి అట్లాగనే ప్రజాతంత్ర ఉద్యమాలకు తీరని లోటుగా భావిస్తున్నాం. పుట్టిన ప్రతి మనిషి చనిపోతాడు, కానీ తాను బతికున్నటువంటి కాలంలో చేసినటువంటి మంచి చెడు పనులు ఎలాగైతే గుర్తుంటాయో కాబట్టి సీతారాం ఏచూరి గారి యొక్క జీవితం అదొక తెరిచిన పుస్తకంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే వారి యొక్క అపారమైనటువంటి నాలెడ్జి అదొక డిక్షనరీగా ఉంటుంది అని చెప్పేసి మేధావులు చెబుతారు. అధికార పక్షాలు సైతం సీతారాం ఏచూరి గారి యొక్క మేధస్సుని గమనిస్తూ విశ్లేషిస్తూ వారి యొక్క అధ్యయనాలను పరిగణలోకి తీసుకొని విధానపరమైన నిర్ణయాలు చేసేటటువంటి సమయంలో ఎంతో కొంత ఆలోచించవలసిన పరిస్థితిని ఆయన కల్పించినటువంటి ఒక మహా మేధావిగా ఉన్నారు. విద్యార్థి ఉద్యమంలోనే మేనకా గాంధీ గారు లాంటి వారిని ఆ విద్యార్థి ఎన్నికలలో ఓడించినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి పోరాట శక్తి ఈయన మన వ్యక్తి కాదు, ఒక శక్తి. అటువంటి శక్తి ఈనాడు మన నుండి దూరం కావటం అనేది చాలా బాధాకరం. కామ్రేడు సీతారాం ఏచూరి గారికి మరొకసారి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం.